మనమొకని నొకడు ప్రేమింపవలెననునది మొదటి నుండి మీరు వినిన వర్తమానమే కదా అని మొదటి యోహాన్ రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు భూమిపై ఉన్నప్పటి నుండి తన యొక్క అనుచరులకు చెప్పినటువంటి ఆజ్ఞ అయి ఉంటుంది. ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలనేటువంటి సందేశాన్ని దేవుడు తన యొక్క ప్రజలకు ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒకరిని ఒకరము ప్రేమించుకోవడము అనేది దేవుని యొక్క ప్రేమ సందేశములలో ఒక ముఖ్య అంశమై ఉంటుంది. కనుక ఒకరిని ఒకరము మనము ప్రేమించుకుంటూ ఈ లోకంలో మనమందరము కూడా ప్రేమ కలిగి జీవించాలని దేవుడు మన మన పట్ల ఆశ కలిగి ఎదురు చూస్తున్నాడు. ఆమేన్.